ర్యాంకుల్లో బీభత్సంగా పాస్ అయిపోవడం, అక్కడి నుంచి మా కళాశాల చదివిన వాళ్ళకి number one to ten thousand like this ర్యాంకులన్నీ అనే ర్యాంకులు గోలా మీడియాలో చేస్తూ పేపర్లోని lakhs of rupees publicity they doing like that చేస్తూ ఆ భావజాలాన్ని మా కళాశాలలో చదివితేనే చదువు లేకపోతే కాదు అనే భావజాలాన్ని క్రియేట్ చేసి తల్లిదండ్రుల మైండ్స్ మీద, విద్యార్థుల మైండ్స్ మీద ఇంపోజ్ చేసి వాళ్ళందరూ అక్కడికి వచ్చిన తర్వాత ఫీజులు ఎప్పుడు ముప్పుడుగా పెంచేస్తున్నారండి. They doing like that చదువుకునే రోజుల్లో. ఇక్కడ ఎవరికైతే ర్యాంకులు వస్తాయని కష్టపడి చదువుతున్నారో అటువంటి వాళ్ళందరూ చాలామంది ఫెయిల్ అవుతున్నారు. చూసిన వాళ్ళు పాస్ అవుతున్నారు, ర్యాంకులు కొడుతున్నారు. అప్పుడు ఫెయిల్ అయిన నిజాయితీ గల విద్యార్థులు కొద్దిమంది అయితే ఆత్మహత్య చేసుకుంటున్నారు. అలాగ ఆత్మహత్య చేసుకోవడం చాలా తప్పు. దానికి కారకులైనటువంటి ఈ విద్యా మాఫియాని రూట్అవుట్ చేయాలి అని చిత్రంలో బలంగా చెప్పాను సార్. Not only this, కళాశాల నుంచి UNIVERSITY నుంచి బయటకు వచ్చిన తర్వాత విద్యార్థులు ఎక్కడికి వెళ్తారండి? ఉద్యోగాలకు వెళ్తారు. ఏ public service commission group one group two notification జారీ చేస్తే అగైన్ మళ్ళా కొద్ది మంది కార్పొరేట్ కళాశాలలు, ప్రైవేట్ కళాశాలలు మా కా మా కోచింగ్ సెంటర్లు చదివిన వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి అనే భ్రమను కల్పించడం కోసం మళ్ళీ అక్కడ కూడా పేపర్ లీకేజ్ చేస్తూ రీసెంట్గా మీకు తెలుసు ఎంబీబీఎస్ నీట్లో how they did the malpractice like copying like this. ఈ లీకేజ్ ఎలా చేశారు మీకు తెలుసు. It's happen in Gujarat, it's happen in Orissa, Bihar, U P, Delhi, what not everywhere. The paper leakage are going on like this. Then what is the purpose of education? చూసి రాసిన వాడు డాక్టర్ అయితే పేషెంట్ పోతాడా? చూసి రాసిన వాడు ఇంజనీర్ అయితే బ్రిడ్జి నిలబడుతుందా? చూసి రాసిన వాడు అధ్యాపకుడైతే ఈ విద్యార్థులు జ్ఞానబోధ వస్తుందా? విద్యని వెలుగునిచ్చేది, ఈ విశ్వానికి వెలుగు నింపేది, జ్ఞానాన్నిచ్చేది మహాతల్లి. అలాంటి విద్య అంధకారం కాకూడదు. అలాంటి అంధకారం అయిపోతే, విద్య అంధకారం అయిపోతే the students, the builders of the society, the nation, the universe, వాడికి జ్ఞానం ఏమైపోతుంది? అలా కాకూడదు. అలా కాకుండా ఉండాలంటే కాపీయింగ్ ఉండకూడదు, చూసి రాసి ఉండకూడదు. Why? Because copying is the most dangerous thing than రెండో ప్రపంచ యుద్ధ టైంలో అమెరికా జపాన్లో ఉన్న నాగసాకి, హిరోషిమా మీద వేసినటువంటి ఆటం బాంబుల కంటే, హైడ్రోజన్ బాంబుల కంటే, టార్పిడో టార్నాడోల కంటే, సునామీల కంటే the most dangerous thing is copying. ఆ కాపీయింగ్ ఉండకుండా ఉండాలంట విద్య స్వచ్ఛంగా, ప్రక్షాళంగా, స్వచ్ఛంగా మహాతల్లి జ్ఞానం అందరికీ అందాలన్నా ఈ కార్పొరేట్ ప్రైవేట్ కళాశాల కబంధ హస్తాలు ఇరుక్కుపోతున్నటువంటి ఈ విద్యారంగాన్ని, ఈ విద్యా మాఫియా చేతులు ఇరుక్కుపోతున్న ఈ విద్యారంగాన్ని వెలికి తీసి బయటికి లాక్కొచ్చి విముక్తం చేసి మొత్తం విద్యని వైద్యని ప్రభుత్వం జాతీయం చేయాలి. జాతీయం చేయడమే కాదు, ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలి అని బలంగా చెప్పిన సినిమా నా university పేపర్ లీక్. ఇది ఆగస్టు ఇరవై రెండు రిలీజ్ అవుతుందండి. దాన్ని చూడండి. పాటలు బ్రహ్మాండమైన పాటలు. సో ఏమాత్రం సినిమా బాగున్నా పది మంది చెప్పండి, మంచి సినిమాని ఆదరించండి. ఇంకా నేను ఇలాంటి చిత్రాలు తీయడానికి నా శక్తిని ప్రసాదించండి. ధన్యవాదం. Thanks a lot.